కట్టినామే ఇయ్యాల, యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, అమ్మ గజ్జలమ్మ ఊగాల, జోరు జోరు ఊగాల, జోరు వానలియ్యాల తల్లి. అమ్మ గుడినంతా కడిగించి యాపాకు కట్టించి ఊదు పొగలే వేస్తామమ్మా. తెల్ల తెల్లారంగా తొలి పొద్దు పొడవంగా నీ గుడికే మేమొస్తామమ్మా. అమ్మ గుడినంతా కడిగించి యాపాకు కట్టించి ఊదు పొగలే వేస్తామమ్మా.
శివరాం నగర్ కాలనీలో బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. ఇక్కడ మహిళలు అయితే చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, బతుకమ్మ సంబరాలు ఎలా జరుపుకుంటున్నారు?
చాలా సంతోషంగా చాలా సంతోషంగా రకరకాల పువ్వులతోటి మా శివరాం నగర్ కాలనీ వాసులందరూ కూడా కోలాటం, బతుకమ్మలు అన్నీ కూడా చాలా సంతోషంగా జరుపుకుంటాము.
ఎంగిలి పూల బతుకమ్మ ఎలా జరుపుకుంటున్నారు?
ఈ తొమ్మిది రోజులు దుర్గామాత దగ్గర కూడా మేము రోజు కూడా భజనలు, పాటలు, కోలాటం ఆటలు, చాలా సంతోషంగా పూజలు అన్నీ చాలా సంతోషంగా జరుపుకుంటాం. నమస్కారం.
మేడం చెప్పండి, ఎలా జరుపుకుంటున్నారు?
శివరాం నగర్ కాలనీ వాళ్ళందరము మంచిగా శుభాకాంక్షలు సార్. మంచిగా బతుకమ్మను మంచిగా పేర్చుకొని పెద్దగా పూలు రకరకాల పూలతోని మంచిగా బతుకమ్మను పేర్చుకొని మంచిగా సంతోషంతో మంచిగానే thank you అండి.
అంటే బతుకమ్మను ఎక్కడ నిమజ్జనం చేస్తారు అయిపోయిన తర్వాత?
అక్కడ అది ఉంది కదండి, వల్లభరావు చెరువులో, వల్లభరావు చెరువులో.
మేడం చెప్పండి, మీరు చెప్పండి, మీ కాలనీలో సంబరాలు ఎలా జరుగుతున్నాయి? ఎంగిలి పూల బతుకమ్మ సంబరాలు ఎన్ని పూలతో పూజించారు ఈరోజు?
ఎవ్రీ ఇయర్ తొమ్మిది రకాల పూలతో చేసుకున్నాము. లాస్ట్ ఇయర్ స్టార్ట్ అయింది అనమాట ఇక్కడ అమ్మవారిని పెట్టడము. ఈ ఇయర్ కూడా అది కంటిన్యూ అవుతుంది. ఎవ్రీ ఇయర్ ఎట్లా ఉండేదంటే అమ్మవారిని పెట్టక ముందు ఇక్కడ వాళ్ళు అక్కడ చేసుకునే వాళ్ళు అనమాట. అమ్మవారిని పెట్టిన తర్వాత మొత్తం ఇక్కడ అందరూ గ్యాదర్ అయ్యి ఒక దగ్గర చేసుకోవడం చాలా బాగుంది అనమాట. అందరూ కోఆపరేట్ చేసి అందరు ఇక్కడ అమ్మవారిని పెట్టి లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ అయింది ఇక్కడ చేయడం కూడా చాలా హ్యాపీగా ఉంది అనమాట. ఎక్కడ ఎక్కడి వాళ్ళు అక్కడ చేసుకోవడం కంటే ఇక్కడ అందరూ ఒకే దగ్గర చేసుకోవడం చాలా బాగుంది. కొత్త
అంటే ఈ ఒక్క రోజే చేస్తారా, తొమ్మిది రోజులు బతుకమ్మ ఆడతారా మీరు?
తొమ్మిది రోజులు అంటే ఒక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవ్రీడే చేసుకొని వస్తారు. అక్కడ బతుకమ్మను పెట్టేసి ఆడతారు అనమాట అమ్మవారి దగ్గర పెట్టి.
బతుకమ్మ ఆడడానికి మాత్రము అందరూ ప్రజలు వస్తారు. ఇక్కడ మహిళ కాలనీ వాసులు అందరూ మహిళలు వస్తారు.
ఓకే మేడం చెప్పండి, చెప్పండి చెప్పండి మేడం.
చెప్తా చెప్పండి చెప్పండి.
Welcome to Satya news. మనం ఇప్పుడు చూస్తున్నట్టయితే నల్గొండ పట్టణంలో వివిధ చౌరస్తాలలో అసలు చిన్న పిల్లల దగ్గర నుంచి చూస్తే పెద్ద వాళ్ళ వరకు ఈ ఎంగిల్ పువ్వు బతుకమ్మని ఎంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తున్నారంటే అసలు డెకరేషన్స్ కూడా మామూలుగా లేవు. వీధులలో చూసినట్టయితే లైటింగ్, ఆ ఇక్కడ చూసినట్టయితే రకరకాల పువ్వులతో మరి మహిళా మనులైతే వాళ్ళు ఎంత చక్కగా రెడీ అయ్యారో మరి బతుకమ్మల్ని కూడా అంతే చక్కగా రెడీ చేశారు. సో ముందుగా మరి చిన్నారి అడిగి తెలుసుకుందాము ఈమె అసలు బతుకమ్మని ఎలా సెలబ్రేట్ చేస్తుందో. హాయ్,
అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
ఆకాంక్షలు.
ఓకే, కానీ బతుకమ్మని మీరు చేశారా? ఎన్ని బతుకమ్మలు చేసావు?
టూ.
టూ. ఎవరు చేశారు?
నానమ్మ.
నానమ్మ చేసి రెడీ చేసి ఇచ్చిందా? మరి ఎలా ఎంజాయ్ చేస్తున్నావు బతుకమ్మని?
చాలా ఎంజాయ్ చేశా.
అక్కడ చూడు ఒకసారి. చాలా ఎంజాయ్ చేస్తున్నావా?
చాలా ఎంజాయ్ చేశా.
ఆ ఎన్ని పూలు తెచ్చారు?
రకరకాల పూలు.
రకరకాల పూలు తెచ్చి బతుకమ్మని పేరు చేశారా? మరి బతుకమ్మ దగ్గర డాన్స్ చేస్తున్నావా, పాటలు పాడుతున్నావా?
డాన్స్.
డాన్స్ పాటలు రెండా? బతుకమ్మ పాటలు వచ్చా నీకు? వచ్చా? చెప్పు, పాట పాడతావా మరి మా కోసం? పాడతావా? పాడు పాడు. అందరు కలిసి పాడండి, అందరు కోరస్ ఇవ్వండి తనకి. ఓకే పాడు. ఆ పాట వచ్చా? పాడు.
ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. రాగి బిందె రమణి నీరాకపోతే, రాగి బిందె రమణి నీరాకపోతే, బంగారు ఎదురాయే అమ్మో ఈ వాడలోన, బంగారు ఎదురాయే నమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
Thank you so much, thank you, thank you. చాలా చక్కగా అసలు చిన్నారులు చూసారా, అసలు ఈ జనరేషన్ వాళ్ళకి సినిమా పాటలు తప్ప అసలు మామూలుగా రాదు. కానీ బతుకమ్మ విశిష్టతని వాళ్ళ పేరెంట్స్ కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ చక్కగా వివరిస్తూ వాళ్ళకి ఈ పాటలు కూడా నేర్పించినందుకు సత్య న్యూస్ తరఫున వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
వాళ్ళు చేసుకునే వాళ్ళు. ఇప్పుడు బ మనకి దుర్గమాత పెట్టినప్పటి నుండి ప్రతి ఒక్క గల్లీ నుంచి అందరూ ఇక్కడనే పాల్గొంటున్నారు. ప్రతి ఒక్కరు చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా జరుపుకుంటున్నారు. ఈ బతుకమ్మ సందర్భంగా ప్రతి ఆడోళ్ళు కూడా, ఇది ఆడోళ్ళ బతుకమ్మ, మన ఆడపడుచుల బ పండుగ కాబట్టి ప్రతి ఒక్కరు చిన్న పిల్లలతో సహా పెద్దల వరకు జరుపుకుంటున్నారు కాబట్టి చాలా హ్యాపీగా ఉంటుంది తొమ్మిది రోజులు. ఈ తొమ్మిది రోజులు కూడా అందరూ జరుపుకోవాలని ఏం లేదు, ఎవరి ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళు జరుపుకుంటారు. సద్దుల బతుకమ్మ మాత్రం ప్రతి ఒక్కరు జరుపుకుంటారు. Thank you అండి.
అంటే ఈ కాలనీలోనే మీది?
మేము ఈ కాలనీలో అండి.
అంటే మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి ఇట్లా ఏమైనా వెళ్తారా అక్కడికి?
మా అమ్మ వాళ్ళ ఇంటి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర జరుపుకుంటామండి.
ఓకే మేడం, మాట్లాడండి మేడం, చెప్పండి.
బతుకమ్మ శుభాకాంక్షలు కాలనీ వాసులందరికీ. ఇక్కడ లాస్ట్ ఇయర్ నుంచి అమ్మవారిని ఇక్కడ పెడుతున్నారు. మాకు ఇక్కడ వీళ్ళందరూ స్వాములు శివమాల, అమ్మ అమ్మవారి మాల, భవానీ మాల వేసుకొని స్వామి వాళ్ళు అందరూ చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. వాళ్ళ సహకారంతో మేము ఇక్కడ చాలా ఘనంగా జరుపుకుంటున్నాము బతుకమ్మ పండుగను. మాకు మాత్రము సరే అందరికీ ఉంటుంది, నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ ఇక్కడ వచ్చి ఫస్ట్ అక్కడ చెట్టు పెట్టుకొని అన్ని చేసుకొని అన్ని చేసి, కాకపోతే ఈ తొమ్మిది రోజులు కూడా కాలనీ వాసులు అందరూ సరే ఎవరికి తోచినట్టు వాళ్ళు బతుకమ్మని తీసుకొచ్చి తొమ్మిది రోజులు కూడా ఆడుకుంటే చాలా సంతోషిస్తాను నేనైతే. లాస్ట్ ఇయర్ అయితే నేను తీసుకొచ్చాను, కాకపోతే వాళ్ళకు టైం కుదిరినప్పుడు వచ్చిర్రు, ఆడిండ్రు అందరూ కూడా. ఈ ఇయర్ కూడా అలాగే జరుపుకోవాలని కోరుకుంటున్నాను మహిళలందరినీ. ఇంతటితో ఇది మీరే మీరు మాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదములు.
ఏం చెప్పాలి?
బతుకమ్మ ఎలా జరుపుకున్నారు అనేది?
చాలా హ్యాపీగా జరుపుకుంటున్నాము. అందరూ ఒక్కొక్క కాలనీ కాకుండా అందరం కలిసి ఇక్కడే పెట్టేసి మంచిగా జరుపుకుంటున్నాము. హ్యాపీగా ఉంది. అందరం ఒకే దగ్గర దుర్గామాతను పెట్టి లాస్ట్ ఇయర్, అప్పుడు ఇప్పుడు అందరూ కాలనీ అన్ని కాలనీస్ వచ్చి ఇక్కడ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది.
Okay madam, thank you.
Welcome to Satya news. మనం ఇప్పుడు నల్గొండ పట్టణంలో వివిధ రకాల కూడల్లో మహిళలైతే ఎంగిలిపూ బతుకమ్మని చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మరి వీరి సెలబ్రేషన్స్ లో వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేయడానికి మన బీజేపీ నల్గొండ అధ్యక్షులు ఉన్నటువంటి డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి గారు ఉన్నారు. సో మహిళలకి వాళ్ళు ఎప్పుడు సపోర్ట్ చేస్తుంటారు. సో అంటే పార్టీలకు సంబంధం లేకుండా హిందుత్వంతో మహిళలు మన సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన ప్రతి ఫెస్టివల్ని వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి సపోర్ట్గా ఉంటారు. మరి ఇప్పుడే విచ్చేసినటువంటి డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు. Welcome sir, welcome to Satya news. మీకు ముందుగా ఎంగిలిపూ బతుకమ్మ శుభాకాంక్షలు. సో చూస్తుంటాము ఎవ్రీ ఫెస్టివల్కి మీ సపోర్ట్ అయితే తప్పకుండా ఉంటుంది అండ్ మీరు ఎక్కడ చూసినా కనిపిస్తుంటారు. సో ఇలాగే ఎంకరేజ్మెంట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అసలు నల్గొండ పట్టణంలో ఈ బతుకమ్మకి మీ నుంచి ఏమైనా సపోర్ట్ చేస్తున్నారా స్పెషల్లీ?
నల్గొండ మరియు తెలంగాణలో ఉన్న హిందూ బంధువులందరికీ కూడా ఎంగిలి బతుకమ్మ శుభాకాంక్షలు. మహిళలు మరి ముఖ్యంగా హిందూ మహిళలందరూ చక్కగా మరి మరి నల్గొండ పట్టణంలో కూడా అందరూ కలిసి ఈ యొక్క బతుకమ్మ వేడుకలు చాలా బ్రహ్మాండంగా ప్రతి ఏటా కూడా జరుపుతూ ఉంటారు. ఈ సంవత్సరం మరి చాలా పెద్ద ఎత్తున కూడా మరి ఇక్కడ చుట్టుపక్కలలోనే మరి ఇరవై రెండు కూడలిలో కూడా అందరూ కలిసిమెలిసి జరుపుకుంటారని చెప్పి నేను విన్నాను. మరి ఇట్లాంటి హిందూ పండుగలు ఎన్నో కూడా అందరూ కలిసిమెలిసి కులాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా అందరూ జరుపుకోవాలి. మరి మొన్న వినాయక చవితి కూడా నల్గొండలో మరి తెలంగాణలో హైదరాబాద్ తర్వాత నల్గొండలో ఈ యొక్క వినాయక చవితి కూడా చాలా బ్రహ్మాండంగా ప్రతి సంవత్సరం జరుపుకుంటాము. మరి అదేవిధంగా బతుకమ్మ కూడా మరి చాలా ప్రతిష్టాత్మక పండుగ మన హిందువులందరికీ. మరి నల్గొండ జిల్లాలో కూడా అందరూ కలిసిమెలిసి ఈ యొక్క పండుగలు ఇంకెన్నో మరెన్నో జరుపుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
సో మరి ఈ మధ్య కాలంలో చూసినట్టయితే రీసెంట్గా వినాయక చవితి సందర్భంగా మరి నల్గొండలోని ఒకటవ నెంబర్ వినాయకుడి దగ్గర అయితే మరి లడ్డూ ప్రసాదాన్ని కైవసం చేసుకున్నారు. ఆ మీకు ముందుగా అందుకు కూడా శుభాకాంక్షలు. అండ్ అలాగే ఈ అమ్మవార్లను తొమ్మిది రోజులు పూజిస్తూ ఉంటారు కదా, సో మరి మీ సపోర్ట్ ఎలా ఉంటుంది? అంటే మీరు ఎక్కడైనా విగ్రహాలు ఇప్పించడం కానీ, లేదంటే ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న యూత్కి కానీ, మాలధారణ చేసినటువంటి స్వాములకు కానీ ఏమైనా హెల్ప్ చేస్తున్నారా?
తప్పకుండా తప్పకుండా మా ఫౌండేషన్ నుండి గత సంవత్సరం కూడా వినాయక చవితికి ఎన్నో విగ్రహాలు పంపిణీ కార్యక్రమం చేసి చేయడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా ఒకటో నెంబర్ విగ్రహం దగ్గర మరి ఆ విఘ్నేశ్వరుడి ఆశీర్వాదంతోనే నల్గొండ ప్రజలందరి విఘ్నాలు తొలగాలని చెప్పి ఆ ఒక లడ్డు ప్రసాదాన్ని నేను నాకు దక్కడం నేను మహా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. అది అందరూ కూడా నల్గొండ ప్రజలందరితో నేను పంచుకోవడం జరిగింది. మరి ఈ యొక్క ఆ బతుకమ్మ పండుగలకు కూడా ఎవరైతే ఈ యొక్క మాల వేసుకున్న ఈ యొక్క భవానీలు కావచ్చు, మరి ఎవరైనా ఎక్కడ ఏ నల్గొండలో ఎవరైనా ఎక్కడైనా వారు చేసుకునే కార్యక్రమాలకి సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, మరి హిందూ ధర్మాన్ని మన సాం మన సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడే విధంగా ఏ ఒక్కరు ఏ ఏ మా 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 తరఫున ఏదైనా సాయం కావాలంటే తప్పకుండా మేము ఉంటాం వారి కోసం. మాకు తోచినంత సాయం తప్పకుండా ఎప్పుడు చేసినట్టుగానే ఖచ్చితంగా చేస్తాం.
Thank you sir, thank you so much. Me support ఎల్లప్పుడూ మహిళలకి అందరికీ ఇలాగే ఉండాలని కోరుకుంటూ thank you so much.
ఏం పేరు మీ అందరిది?
శివరాం నగర్ శివరాం నగర్ కాలనీలో బతుకమ్మ సంబరాలు అంబరాన్ని అంటాయి. మహిళలు అయితే ఎంతో చక్కగా పాల్గొన్నారు. ప్రతి ఇయర్ మేము ఎంతో ఘనంగా జరుపుకుంటామని చెప్తున్నారు. Over to studio Satya news.